ముందుగా అందరికీ జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను, ఆచరణలను ముందరకు తీసుకువెళ్ళడానికి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. వారి యొక్క ఆలోచనల్ని, సిద్ధాంతాలని ఈ యొక్క బుక్లో ఉన్నాయి కాబట్టి మనం అందరం మన భావితరాల భవిష్యత్తు అయినటువంటి మన పిల్లలకి ఈ బుక్కులు పంచి వారిలో జ్ఞానోదయాన్ని పెంపొందించాలని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అదేవిధంగా లాస్ట్ టైం ambedkarjayanti రోజు కూడా మానవ హక్కుల ఆధ్వర్యంలో అనేక పుస్తకాలు అంబేద్కర్ గారి జీవిత చరిత్రలు పబ్లిష్ చేయడం జరిగింది. మున్ముందు రోజుల్లో ఈ ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులకి, NAGARKARNOOL అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులకి నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్. వెంకటేశం అంబేద్కర్ తర్వాత సావిత్రిబాయి పూలే. నా శివనా.
Good, congrats. ఉన్నాయి వాళ్ళ కింద పిల్లలకు పంచు.
ఉన్నాయా?